సభకి నమస్కారం. మొదటగా శ్రీ అలగానాథ స్వామి వారిని నమస్కరించుకుంటూ స్మరించుకుంటూ ఈ మంచి మాట కార్యక్రమాన్ని ఈ కళ్యాణ మండపంలో నిర్వహించే అవకాశం కల్పించిన శ్రీ అలగానాథ స్వామి దేవాలయ కమిటీ సభ్యులకు మరియు పాలకవర్గ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించిన పెద్దలకు, తెలుగు భారతీయ సేవా సమితి సభ్యులకు, సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులకి, ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలకి, ఆత్మకూరు ప్రజలకు, సోదరి సోదరీమణులకు, స్నేహితులకు, బంధువులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పవిత్రమైన వేదిక ద్వారా మానవాళి మనుగడకు, నాగరికత వికాసానికి అత్యంత కీలకమైన మూడు అంశాల గురించి నా భావాలను మీతో పంచుకునే అవకాశం కల్పించినందుకు నేను ఎంతగానో ఆనందపడుతున్నాను. ఈరోజు మనం ధ్యానం, ఆధ్యాత్మిక జీవనం మరియు సమాజ సేవ అనే మూడు ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడుకుందాం. ధ్యానం మొదటి అంశంగా చెప్పుకోబోతున్నాం. ధ్యానం అంటే మనసును అదుపు చేసే ఒక అద్భుత కళ. ధ్యానం అంటే ఏమిటి అనే ప్రశ్నకు సరళమైన సమాధానం మనసు ఒక నిర్దిష్ట విషయమై లగ్నం చేయడం. కానీ ఈ సరళత వెనుక అపారమైన లోతు, శక్తి దాగి ఉన్నాయి. మన మనసు ఒక నిరంతర ప్రభావం లాంటిది. ఆలోచనలు, జ్ఞాపకాలు, భావాలు, భావోద్వేగాలు, ఊహలు, కోరికలు, భయాలు ఇవన్నీ క్షణం కూడా ఆగకుండా మన మానస సరోవరంలో అలల వలె ప్రవహిస్తుంటాయి. ఈ మానసిక అలజడి, చంచలత్వం మన శక్తి హరించి మనల్ని అలిసిపోయేలాగా చేస్తాయి. మనం వర్తమాన క్షణంలో జీవించకుండా గతం గురించో జరగబోయే దాని గురించో ఆందోళనతో మునిగిపోతాం. దీని యొక్క పరమార్థం ఏంటంటే, మనసు మనం ఒకటి ఆలోచిస్తే అదొకటి ఆలోచిస్తుంటుంది. మనసు ప్రశాంతంగా ఉండకుండా మనం మనిషి ఇక్కడ ఉంటే మనసు ఎక్కడ ఉండే పరిస్థితులు ఈరోజు నెలకొని ఉన్నాయి అందరికీ. ఎందుకంటే జరిగింది జరిగినట్టుగాను, జరగంది జరిగినట్టుగాను ఊహించుకొని మనమే భయాలకు గురవుతూ అశాంతిని కొని తెచ్చుకొని ఎన్నో వ్యాధులు పాలవుతున్నాం అనేది ఇక్కడ ఈ మధ్య ఈ గణికల లెక్కల ప్రకారంగా మనం తెలుసుకున్న పరమార్థం. ఈ యొక్క కార్యక్రమానికి ధ్యానం ద్వారా ఆ యొక్క మనసుని కట్టడి చేసి దానికి కళ్ళె వేసే అవసరం ధ్యానం ద్వారా వీలు పడుతుందని మీకు తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ధ్యానం ఒక మానసిక అలజడిని శాంతిపరిచే ఒక శాస్త్రీయమైన ప్రక్రియ. ఇది కేవలం ఆలోచన అణిచివేయడమే కాదు, వాటిని గమనించడం ద్వారా మనసు యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడం. ఆలోచనలు వస్తూ పోతూ ఉంటాయి, అవి మనం కాదని తెలుసుకోవడం ద్వారా, శ్వాస మీద దృష్టి పెట్టడం ద్వారా, లేదా ఒక మంత్రాన్ని జపించడం ద్వారా, లేక ఒక రూపంపై ఏకాగ్రత నిలపడం ద్వారా మన మనసును క్రమంగా నిశ్చలం చేస్తాం. ఈ నిశ్చల స్థితిలో ఆలోచనలు మధ్య ఉండే ఖాళీ సమయం నిశ్శబ్దం. ఈ నిశ్శబ్దంలోనే మన నిజ స్వరూపం, మన అంతరాత్మ యొక్క స్వరం స్పష్టంగా వినిపిస్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే, మన మనసు సపోజ్ ఒక గుడికి పోయాం, అక్కడ మనసు మనం మాత్రమే ఉంటాం, మన మనసు ఎక్కడో ఉంటుంది. అలాగే ఇంట్లో ఎన్నో సందర్భాల్లో కూడా మనం ఒక పని చేస్తూ ఉంటే మనసు ఇంకొక పని చేస్తూ ఉంటుంది. ఇలా జరిగిన దానివల్ల అశాంతికి మనం కారణమవుతాము. మనం చేసే పని మీద పవిత్రత ఉండదు. మనం ఎందుకంటే మనసు అక్కడ ఉంటే దాని పవిత్రత నెలకొని ఉంటుంది. కాబట్టి దీనికోసంగా మనం ధ్యానం ద్వారా మన మనసును మనం కంట్రోల్ పెట్టుకోవాలి. ప్రశాంతమైన జీవితానికి అది అవసరము. ధ్యానం ఒక మానసిక వ్యాయామం. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి శారీరక వ్యాయామం ఎంత అవసరమో మనసును ఆరోగ్యంగా దృఢంగా ఉంచుకోవడానికి ధ్యానం అంతకన్నా ముఖ్యము. ఇది మన ఏకాగ్రత శక్తిని, జ్ఞాపక శక్తిని, మానసిక స్వస్థతను పెంచుతుంది. ఒత్తిడిని తట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది ఏం చెప్తుంది? మనం లావు అవుతానో, షుగర్ వస్తేనో, ఏదో ఒక రకంగా మనం ఫిట్నెస్ కావాలి అంటే మనిషిగా శారీరకంగా మనం నడక, పరిగెత్తడం, లేకపోతే ఒక షటిల్ ఆడుకోవటం, ఇలాంటి కార్యక్రమాలు మనం ఆరోగ్యంగా ఉండేదానికోసంగా, శారీరకంగా మనం దృఢంగా ఉండేదానికి మనం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతుంది. అలాగే మనసుకు కూడా వ్యాయామం అవసరము. మనసును కంట్రోల్ పెట్టుకోవడం అవసరము. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం అవసరము. ఈ ధ్యానం ద్వారా మనకు అలాంటిది కలుగుతుంది. ధ్యానం స్వీయ పరిశీలన. ధ్యానంలో మనం మన ఆలోచనలు, భావోద్వేగాలను నిష్పక్షపాతంగా గమనిస్తాం. కోపం, భయం, అసూయ వంటి ప్రతికూల భావనల నుండి బయటకు వస్తాం. అర్థం చేసుకుంటాం. వాటి పట్ల అవగాహన పెంచుకోవడం ద్వారా వాటి ప్రభావం నుండి బయటపడగలుగుతాం. మన బలాలు, బలహీనతలు స్పష్టత తెలుస్తుంది. మనం ధ్యానం ద్వారా ప్రశాంతంగా మనం ఒక దగ్గర కూర్చున్నప్పుడు మనకు వచ్చే చెడు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయో అనేది ఆ సమయంలో మనం దాన్ని కనిపెట్టవచ్చు. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణంలో మనం కూర్చున్నప్పుడు మనకు కలిగే భావనలు ఏదైతే చెడు భావనలు కానీ మన మనసును పాడు చేసే భావనలు ఏదైతే ఉంటే దాన్ని మనం పూర్తిగా అవగాహన చేసుకునే దానికి ఆ సమయం మనకి ఉపయోగపడుతుంది ధ్యానం ద్వారా. ధ్యానం అంతర్ముఖ ప్రయాణం. మనం దృష్టిని సాధారణంగా బాహ్య ప్రపంచం పైన ఉంటుంది. ధ్యానం మన దృష్టిని లోపలికి తిప్పుతుంది. మన ఆంతరికత ప్రపంచాన్ని అన్వేషించడానికి మన భావాలను, నమ్మకాలను, మన లోతైన ఆకాంక్షలను అర్థం చేసుకునే దానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. అంటే దీని పరిస్థితి ఏంటంటే, మనం ఒక కుండలో నీళ్లు పోసాం. అవి ఒక రోజు తర్వాత, 2 రోజుల తర్వాతను ఆ కుండలో నీళ్లు పాడైపోవడం కానీ లేకపోతే పాచిపట్టడం కానీ జరుగుతుంది. ఆ నీళ్లు బయటకు పోవాలి అంటే మనం ఆ కుండలో నీళ్లు పోయాలి, కొత్త నీరు పోయాలి. కొత్త నీరు పోస్తే ఏమవుతుంది? పాత నీరు బయటికి వెళ్తుంది. మన బ్రెయిన్లో కూడా అంతే. మనకున్న తుప్పు, మనకున్న చెడు ఆలోచనలన్నీ బయటకు పోవాలి అంటే మంచి ఆలోచనలు దీనికి ఎక్కించాలి. మంచి ఆలోచనలు ఎక్కించాలి అంటే ధ్యానం ద్వారా అది వీలు పడుతుంది. ధ్యానాన్ని మనం ప్రశాంతంగా చేసినప్పుడు ఆ యొక్క చెడు ఆలోచనలు బయటకు పోయేదానికి మంచి ఆలోచనలు లోపలికి తీసుకురావాలి. అవి ఆటోమేటిక్గా చెడు ఆలోచనలు బయటకు వెళ్తాయి. ధ్యానం ఎలా ప్రారంభించాలి? ధ్యానం తెల్లవారుజామున 4:30 నుంచి 5 గంటల లోపల నిద్రలేయటం ధ్యానానికి చాలా ముఖ్య అవసరము. ప్రతిరోజు ఇది సులభంగా అలవాటు చేసుకునే పద్ధతి. ఎందుకంటే రోజుకి 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు మనం ప్రశాంతంగా, ప్రశాంతమైన స్థలంలో ఎక్కడైనా మన ఇంట్లో మనం కోరుకున్న దగ్గర మన ప్లేస్ ఎక్కడో దగ్గర ఒక ప్రశాంతంగా బాగా మనకు సరిపోయే విధంగా సౌకర్యవంతంగా కూర్చుంటే, కళ్ళు మూసుకుంటే మీ శ్వాస గమనించండి, లేదా ఏదైనా ఒక మంత్రం మనసులో జపించండి. మనసులో ఇంకొక మీకు కావాలనుకున్న శ్రీరామ, ఓం నమ శివాయ, శ్రీ వెంకటేశ్వరాయ నమః ఇలాంటి ఒక దేవుడిని, మీకు నచ్చిన దేవుణ్ణి జపించండి. శ్వాస మీద మనసు పెట్టండి. ఒకవేళ శ్వాస మీద మనసు పెట్టలేకపోతే ఒక దైవాన్ని, మీకు నచ్చిన ఒక పేరుని జపించండి. దాన్ని మనసుని కట్టడి ఆపేదానికోసంగా దానిలో లీనమైపోండి. అప్పుడు ఆటోమేటిక్గా ఈ దృష్టిని శ్వాస మీద కానీ లేదా మంత్రం మీద కానీ తీసుకురండి. ఈ లోపల కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి మనవి కాదని మీరు భావించండి. ఏదైతే ఆలోచనలు ఏదైనా వస్తుంటాయి, అవి మనం కాదు అని దీనిలో లీనం చేయండి మనసుని. శ్వాస మీద కానీ లేదంటే మనం చేసే మంత్రం మీద కానీ దాన్ని సాధన చేస్తే క్రమశిక్షణతో సాధన చేయడం ముఖ్యము. ధ్యానం అనేది మనసును ప్రశాంతపరిచే ఒక అద్భుతమైన సాధనం. ఇది ఆధ్యాత్మిక జీవనానికి మార్గాన్ని సుముఖం చేస్తుంది. మన ఆంతరిక శాంతిని కనుగొనడానికి, పరిపూర్ణమైన జీవితాన్ని గడపడానికి ధ్యానం మరి ఆధ్యాత్మిక జీవనం ఈ రెండు ఎంతో అవసరము. ఈ అభ్యాసాలను మన జీవితంలో భాగం చేసుకొని మనల్ని మనం ఉన్నతంగా తీర్చిదిద్దుకుందాం. అంటే దీని అర్థం ఏంటి? మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ధ్యానం ద్వారా మన మనసును మనం కట్టడి చేయాలి. మనం ఒకవేళ కట్టడి చేయలేని పక్షంలో మనం ప్రశాంతంగా ఉండలేము. ప్రశాంతం ఎప్పుడైతే మనసుకు ఉండదో ఆనందాన్ని కోల్పోతాము. ఆ ఆనందం ఎప్పుడైతే కోల్పోతామో వివిధ రకాల వ్యాధులకి మనం ఈరోజు వివిధ రకాలైన జీవన విధానంలో మనం ఇబ్బందులు పాలవటం జరుగుతుంది. ప్రతి దానికి కంట్రోల్ ఉండాలి అంటే ఈ యొక్క మనిషికి మనసు కంట్రోల్ ఉండాలి. మంచి కార్యక్రమాల మీద మనం మనసు పెట్టాలి. ఎందుకంటే ఇది చాలా అవసరం.